హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Renu vlogs. ఈరోజు నేను బోటి కూర చేస్తున్నాను. వీటిని పసుపు సాల్ట్ వేసి బాగా ఉడికించాలి. బాగా ఉడికిపోయిన తర్వాత వాటిని ఫ్రెష్గా కడగాలి. వాటర్ పోయేంత వరకు వడకట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఒక గిన్నెలో ఆయిల్ పోసి 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయాలి. ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చాక జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. తర్వాత ఒక 2 టమాటాలు కట్ చేసి ఇందులో వేసుకోవాలి. టమాటాలు ముందే వేసుకోవాలి, అప్పుడే బాగా ఉడికిపోతాయి. కొద్దిగా మెంతి ఆకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. టమాటా ఉడికిపోయిన తర్వాత బోటీని యాడ్ చేసుకోవాలి. ముక్కలు ఆయిల్లో వేగిపోయాక 1 స్పూన్ సాల్ట్, 2 స్పూన్స్ కారం అయితే వేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. 5 మినిట్స్ మూత పెట్టేస్తే బాగా ఉడికిపోతాయి. తర్వాత ఇందులో 1 స్పూను ధనియాల పౌడర్, 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇందులో ఏమాత్రం వాటర్ పోయలేదు. వాటర్ పోయకుండానే మొత్తం ఆయిల్లోనే కూర ఉడికించేస్తున్నాను. కూర బాగా ఉడికిపోయింది. చివరిలో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దించేస్తే చాలా బాగుంటుంది. బోటి కూర రెడీ అయిపోయింది. ఇదేనండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మొదటిసారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు అయితే వస్తాను. Thank you.